మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త: అక్షర దిగ్గజం రామోజీరావు మృతికి ఘన నివాళులు అర్పించిన ఏపీడబ్ల్యూజే సభ్యులు. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం ఏపీడబ్ల్యూజే కమిటీ ఆధ్వర్యంలో ఈనాడు గ్రూపు సంస్థల అధినేత రామోజీరావు గారికి సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆదివారం పట్టణంలోని సమైక్యాంధ్ర భవనంలో ఏపీడబ్ల్యూజే నియోజకవర్గ అధ్యక్షులు కమలాక్షుడి ఆధ్వర్యంలో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పత్రికా, మీడియా, టీవీ రంగాలలో ఎనలేని ప్రతిభ చాటిన రామోజీరావు చరిత్రలో నిలిచిపోతారని కమలాక్షుడు గుర్తు చేశారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రామోజీ ఫిలిం సిటీ ఏర్పాటు చేసి చలనచిత్ర రంగానికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి అనేక మంది కళాకారులను తయారు చేసిన గొప్ప మహనీయుడు రామోజీరావు అని కొనియాడారు. రామోజీ స్థాపించిన సంస్థలలో ప్రత్యక్షంగా, పరోక్షంగా వేల మందికి ఉపాధిని కల్పిస్తూ నీతి, నిజాయితీ, నిక్కచ్చి వార్తలు రాసేందుకు ఎంతోమంది విలేకరులను తయారు చేసిన మహనీయుడు రామోజీరావు అని గుర్తు చేసుకోవడం జరిగింది. అక్షర యోధుడైన రామోజీరావు మరణించడం అత్యంత దురదృష్టకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే కార్యదర్శి గురుప్రసాద్, ఉపాధ్యక్షులు రుద్రముని, ఆర్గనైజింగ్ కార్యదర్శి కాజా, ప్రచార కార్యదర్శి ఆవుల మనోహర్, విలేకరులు రామంజప్ప, వెంకటేష్లు, శోభన్ బాబు, శివకుమార్, రామాంజనేయులు, వీరన్న, రఘు, షఫీ, శివప్రసాద్, ఏపీ ఎన్జీఓ తాలూకా అధ్యక్షులు లక్ష్మీనారాయణ, జన విజ్ఞాన వేదిక ప్రతినిధి సత్యనారాయణ తదితరులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అక్షర శిల్పి రామోజీరావుకి, అక్షర శిల్పి రామోజీరావుకి, అక్షర శిల్పి రామోజీరావుకి.
మానవతావాది రామోజీరావుకి, మానవతావాది రామోజీరావుకు, హేతువాది రామోజీరావుకు.
శ్రీ రామోజీరావు మృతికి సంతాప సందర్భంగా నివాళులు అర్పించినాము. రాయదుర్గం ఏపీడబ్ల్యూజే సంఘం తరఫున ఆయన ఎన్నో ప్రజాసేవలో ఎన్నో సేవలు అందించినాడు. ఆయన మృతికి ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తున్నాం.